హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎగ్ బిర్యానీని చాలా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. సడన్గా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సింపుల్గా ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా చాలా సింపుల్గా టేస్టీగా కూడా ప్రిపేర్ చేయవచ్చు. ఈ విధంగా egg biryani చేసినప్పుడు డైరెక్ట్గా కూడా తినొచ్చు, కాంబినేషన్ రైతాతో కూడా తినేసేయచ్చు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకొని 2 గ్లాసుల బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ బాస్మతి రైస్తో చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ బాస్మతి రైస్ని 2 సార్లు వాటర్ని వేసుకొని కడిగేసుకోవాలి. తర్వాత బియ్యం మునిగే వరకు వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక 5-6 ఎగ్స్ని తీసుకొని ఎగ్స్ మునిగేంత వరకు వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకొని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పెద్దది వెడల్పాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని తీసుకొని సన్నగా పొడువుగా కట్ చేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, ఉప్పు వేసుకొని ఉడికించిన ఎగ్స్ని వేసుకొని ఒక కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ అన్నిటిని. ఇలా ఎగ్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని కూడా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు సాజీరా, లవంగా, ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, biryani ఆకు, ఇంకా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలని 2 చిన్నగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని చూడండి ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజ్ టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇవన్నీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని అలాగే కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఇవన్నీ మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల కారము, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇంకొక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా, ఒక 1 కప్పు పెరుగును వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ఇలా ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు కొద్దిసేపు మగ్గిన తర్వాత గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వాటర్ని వేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు మూత తీసుకొని ముందుగా నానబెట్టుకున్న బియ్యంలో నుంచి వాటర్ని వంపేసి బాస్మతి బియ్యంని వేసుకోవాలి. మనం ముందుగా బియ్యంని నానబెట్టుకున్నాం కదా, బియ్యం విరగకుండా నిదానంగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి.
ఇప్పుడు 70% రైస్ ఉడికిన తర్వాత ముందుగా ఉడికించుకొని ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. చివరగా 1 టేబుల్ స్పూను నెయ్యిని కూడా వేసుకొని ఈ వాటర్ అంతా పోయేంత వరకు దమ్ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా చూస్తే రైస్ పర్ఫెక్ట్గా పొడి పొడిగా బ్రేక్ అవ్వకుండా కరెక్ట్గా రెడీ అయిపోయింది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీనికి కర్రీస్ ఏమీ అవసరం లేదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని కావాలంటే పెరుగు రైతా, లెమన్, ఆనియన్స్తో ఎంచక్కా ఎంజాయ్ చేయొచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.